దేవుని యొక్క వాక్యము దేవుని యొక్క హృదయాన్ని మనకు తెలియజేస్తూ ఉంది. దేవుని యొక్క హృదయం ఏమిటట? ఇజ్రాయేలీల ప్రజలు అలాగే యూదా ప్రజలు దేవునిని అంటి కట్టుకొని, అంటే ఒక మనుష్యునికి నడికట్టు ఎలాగైతే నడుమునకు కట్టినప్పుడు అది గట్టిగా ఆ నడుమునకు అంటుకొని ఉంటుందో, ఆ రీతిలో తన ప్రజలైనటువంటి వారు ఆయనకు అంటు కట్టి లేదా ఆయనకు సన్నిహితంగా, ఆయనకి దగ్గరగా, ఆయనతో కలిసి ఉండునట్లుగా దేవుడు ఆశపడ్డాడు. ఆయన హృదయం ఇక్కడ మనకేమని తెలియజేస్తుందంటే, నేను యూదా వారు ఇజ్రాయేలీల వారు నడికట్టు వలె నాకు అంటు కట్టి నాకు దగ్గరగా ఉండాలని కోరుకున్నాను. అయితే వారు నా మాటలు వినకపోయి ఉన్నారు అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవుని వాక్యం ఏమని మాట్లాడుతుందంటే, తాను ప్రేమించినటువంటి వారందరూ, ఇప్పుడు మనము క్రైస్తవులముగా క్రీస్తుని విశ్వసించిన వారముగా దేవునిని ప్రేమించి దేవునితో ఉన్నటువంటి బిడ్డలం. మనం ఎలా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు? దేవునితో ఒక వ్యక్తి నడుమునకు అంటు కట్టి ఉన్నట్లుగా, నడికట్టు కట్టినట్లుగా దేవునితో ఉండాలట. ఎలా ఇది సాధ్యం? ఎలా ఒక వ్యక్తి దేవునితో అంటు కట్టి లేదా దేవునితో కట్టబడినటువంటి స్థితిలో, దేవునితో అతకబడినటువంటి స్థితిలో ఎలా ఉంటాడు? ఆదాము అవ్వలు ఏదెను తోటలో ఉన్నప్పుడు దేవుడు వారికి ఒక ఆజ్ఞ ఇచ్చాడు. ఆ ఆజ్ఞ వారు అనుసరించినంత కాలము దేవుడు ప్రతిరోజు చల్లపూటన వచ్చి వారితో మాట్లాడుతూ, వారితో సంభాషణ చేస్తూ, వారితో కలిసి కొనసాగినట్లుగా మనకి వాక్యము తెలియజేస్తా ఉన్నది. ఇక్కడ ఎవరైతే దేవుని వాక్యముతో, దేవుని వాక్యము తమలో ఉంచుకుంటారో, తమతో ఉంచుకుంటారో వారు దేవునితో దగ్గర సంబంధాన్ని కలిగి ఉన్నట్లుగా వాక్యము తెలియజేస్తా ఉన్నది. నీవు దేవుని వాక్యముతో ఉంటే దేవునితో ఉన్నట్లే. నీవు దేవుని వాక్యమును నీ లోపల భద్రపరచుకోగలిగితే నీ నడికట్టు ఏ విధంగా అయితే నీతో ఉంటుందో నీ దేవునితో నువ్వు ఆ విధంగా దగ్గరగా ఉండటానికి అవకాశం ఉంది. ఆయన ఆలోచన యావత్తు కూడా, దేవుని ఆలోచన యావత్తు కూడా నిన్ను విడిచిపెట్టకూడదని, నిన్ను తనతోనే బంధించి ఉంచాలని, నిన్ను తనతోనే జాగ్రత్తగా మోసుకొని పోవాలని దేవుడు ఆశపడుతున్నాడు. అందుకే ఆయన వాక్యం అంటుంది కదా, నేను పక్షి తన పిల్లల యొక్క గూడును చెదరగొట్టి వాటిని ఏ విధంగా అయితే జాగ్రత్తగా వాటిపైన ఎగురుతూ వాటిని పడిపోకుండా కాపాడుతుంది, జాగ్రత్తగా వాటిపైన ఎగురుతూ వాటిని పడిపోకుండా కాపాడుతుందో, వాటికి రెక్కలు చాచి ఎగరటం ఎలా నేర్పిస్తుందో, నేను కూడా నా ప్రజలైనటువంటి ఇజ్రాయేలీల ప్రజలను పక్షి తన రెక్కల మీద తన పిల్లలను ఏ విధంగా నడిపిస్తుందో నేను కూడా వారిని ఆ విధంగా నడిపించాను.